ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణి ఓం నమః శివాయ. ఓం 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 శ్రాం ఓం జాం ఐం ఓం శ్రాం ధూం శ్రాం జ్ఞాం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం హ్రాం హ్రీం హ్రాం విష్ణుశక్తయే నమః. కమలవల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమః శివాయ. ఓం మాఘమాస దేవతాయై నమః. మాఘ పురాణం లో విప్రుని పుత్ర ప్రాప్తి. జహ్నుముని మహర్షిని చూచి ఇట్లనెను, మహర్షి, మాఘమాస వ్రతములు చేయుటచే మానవులకు జ్ఞానమోక్షములు కలుగునా? నా సందేహమును తీర్చుమని అడుగగా జహ్ను మహర్షి ఇట్లనెను. జహ్ను మహర్షి ఇట్లనెను, జహ్నుముని విను, మాఘమాస వ్రతము ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందుచే సంతుష్టుడైన మానవుడు ఇంకను హరిప్రీతికరములకు వ్రతములను ఆచరించి జ్ఞాని అయి సత్కర్మలను ఆచరించి ముక్తి నందును. వట్టి కథను ఒకదాన్ని చెప్పెదను విను అని ఇట్లు పలికెను. పూర్వము గంగా తీరమున బ్రాహ్మణుడొకడుండెను. అతడు వేద వేదాంగములు చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయ జ్ఞానము ఇంద్రియ జయము కలిగిన వాడు. అతని భార్యయు ఉత్తమురాలు. వారికి సంతానము లేదను లోటు తప్ప మరి దేనికి లోటు లేదు. పుత్రులు లేరని విచారపడుతున్న ఆ బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో గుణవంతుడైన పుత్రుడొక్కడు అయినను మనకు కలగలేదు, అట్టి పుత్రుడొకడున్నను మన వంశమునకు మనకును సద్గతులు కలుగునాయని, పుత్రుడు ఒకడున్నను మన వంశమునకు మనకును సద్గతులు కలుగును అని విచారపడాను. అప్పుడు ఆయన, నాథ, నీవు తగిన పూజను చేయలేదేమో, అందువల్ల మనకు సంతానం కలుగులేదనుకుంది అని సమాధానం చెప్పాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రియ, కష్టతరమైన తపమును ఆచరించి అయినను శ్రీమన్నారాయణుని సంతుష్టిపరిచెదను, పుత్రవరములు కోరుతునని చెప్పాను. కష్టమైన నియమములను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్ర వరమును కోరెదనని పలికెను. ఆ దంపతులిద్దరును తపమాచరించవలనని గంగా తీరమునకు పోయేది. బ్రాహ్మణుడు అష్టాక్షరములు జపించుతూ శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపము ఆచరించాడు. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యాడు. అతడు నాలుగు చేతుల ఎందును శంఖమును చక్రమును గదను ధరించి ఉండెను. వరమాలను ధరించాడు. పచ్చని పట్టుబట్టను కట్టాడు. కౌస్తుభమును మణిభూషణమును ధరించాడు. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో నుండెను. కాంతభూషితమై ప్రసన్నత గల శ్రీహరి ముఖము మకర కంద కుండలముల కాంతితో మరింత శోభాయమానంగా ఉండెను. నారద మహర్షి స్తుతించుతుండగా, అప్సరస కాంతలు పాటలు పాడుచుండగా, లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని పైనెక్కి ఆ బ్రాహ్మణులకు వరమీయవచ్చాడు. తనను గమనింపక తీవ్రమైన తపమున నిమగ్నుడై ఉన్న బ్రాహ్మణుడు చూచి చిరునవ్వు నవ్వుచూ, విప్రా, నేను నీకు వరమునీయవచ్చితిని, నీ తపమునకు మెచ్చితిని అని పలికాను. శ్రీహరి ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్యజ్ఞానము లేని స్థితిలో నుండెను. ఇట్లు బాహ్య ప్రపంచమును మరచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపము భగవంతుడకు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించాడు. అతనికి ఎట్టి వరమునైనా ఇయ్యవలేనని నిశ్చయించాడు. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలనట్లు చేశాడు. మనస్సు చెదరగా బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరచాడు. తన మనసులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచి ఉండుటను గుర్తించాను. ప్రసన్నమూర్తిని చూచాను. ఆనందపరవశుడైన అతడు శ్రీమన్నారాయణుని మూర్తిని ప్రస్తుతించాడు. అదే సాక్షాత్కార విష్ణు విప్రకృత స్తుతి, విప్రకృత విష్ణు స్తుతి. నమస్తే దేవదేవేశ, నమస్తే భక్తవత్సల, నమస్తే కరుణాంశే, నమస్తే నంద విక్రమ, గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాయ చ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షిణే లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయాత్మనే నమః. అనంతాయాది బీజాయ ఆధ్యాయాఖిల రూపిణే యజ్ఞాయ యజ్ఞతపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ సర్వాగాయ మలాత్మనే అత్యుద్రూపాయ సౌమ్యాయ సమస్రాఘనాశినే నమః. కాలాయ కలయే కామితార్థ ప్రదాయ చ నమో దాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేధసే విశ్వవాసినే సురాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. ఋషికేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే అగ్రేసరాయ తూలాయ అగ్రేసరాయాత్మనే నమః. జనార్దనాయ జైత్రాయ జితామిత్రాయ జయ జీవినే వేదవేద్యాయ విశ్వాయ నారసింహాయ తే నమః. జ్ఞానాయ జ్ఞానరూపాయ జ్ఞానదాయ అఖిలాత్మనే దురంధరాయ ధుర్యాయ ధరాధారాయ తే నమః. నారాయణాయ శర్వాయ రాక్షసానీకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయ అమృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ సంకర్షణాయ సర్వాయ నమస్త్రైలోక్యపాలినే భక్తప్రియాయ హరయే సమసర్వార్తినాశినే నాశినే నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణు పాహి మాం కరుణాకర. శ్రీమన్నారాయణ్ణి ప్రత్యక్షముగా చూచిన బ్రాహ్మణుడు భక్తితో ఆసువుగా చెప్పిన ఈ స్తోత్రము అందరూ భక్తి ప్రపత్తులతో చదువుట శ్రేయస్కరము. జహ్నుముని ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతించి ఆనందపరవశుడై నమస్కరించుతూ నిలిచి ఉండెను. భగవంతుడు వరమును కోరుకోమని శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పదములు యందు నాకు నిశ్చలమైన భక్తిని, ఇహలోకమున పరలోకమున సద్గతి కారణమైన పుత్ర సంతానమునిచ్చి నాకు ముక్తిన సుఖమని కోరిన. శ్రీహరి, నీవు కోరినట్లే వరమునిచ్చి నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడనగుదునని పలికి అంతరార్ధానమయ్యాను. బ్రాహ్మణుడు సంతసించుతూ తన ఇంటికి చేరాడు. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యాను. కుమారుడు కలిగిన పుత్రుడు కలిగినందులకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించాను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చాను. బాలుని చూచి వీని ఆయుర్దాయము 12 సంవత్సరములని చెప్పాను. తన దారిని దానికి పోయాడు. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలు తలుచుకొని విచారమగ్నుడయ్యాడు. వాని భార్య బాలుని ఒడిలో కూర్చుండబెట్టుకొని వానిని నిమురుచూ కన్నీరుగార్చుతూ నిట్టూర్పులు విడుచుతుండేను. విచారవదనంతో ఆహారమును తీసుకొనక విచారించుతుండేను. రాధా, నీవు తీవ్ర తపమునర్చి వరముగా నీ పుత్రుని పొంది చంద్రుని వలె సంతాపమును కలిగించు నీ కుమారుడు 12 సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేయుతూ మరణించుడు కదా. నేను ఈ పుత్ర శోకమునెట్లు సహింపగలనని భర్తతో పలికాడు. ఆ విప్రుడు భార్య మాటలను విని బాధపడుతూ ఆమెను ఓదార్చి నిశ్చయించాడు.
ఓదార్చని ఆమె నోరడిందుతూ ఇట్లను, ప్రియా దుఃఖింపకు, దుఃఖము శరీరమును బాధించు, నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకుందు. మృత్యువు తప్పనిది, అది ఎవరిని విడువదు. మన పుత్రుడు 13వ ఏట మృతి నందినందునని ఇప్పుడు దుఃఖించుతుంటివా? నీకు నాకును ఎప్పటికైనా మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తరువాతనైనా మరణింపక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులు కలదు కానీ మృత్యువునకు లేదు. కావున నీవు శోకింపకు, జరగవలసిన జరుగుక తప్పదు. అట్టితో నీకు విచారమేల? నీవు దుఃఖించినను కనున్నది కాక మానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనం. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించును, మరణించు. కనిపించినది నశింపక నిలుచున? కావున శోకింపకు అని ఆమెను ఊరడించి మరియు నిరర్థకమైన దుఃఖమును విడువు. శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయము పోగొట్టుదును. నీవు ధైర్యముగా నుండుమని బలిగి మరల గంగా తీరమున చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వోపచారములతో పూజించుతుండెను. శ్రీహరి అష్టాక్షరీ మంత్రములు జపించను. శ్రీహరి వానిని నిశ్చల భక్తికి ప్రీతి భుజించి ప్రత్యక్షమయ్యను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారం చేసి నిలిచి ఉండాను. ఇది మాఘపురాణంలోని విప్రుని పుత్రప్రాప్తి అను అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.